సో లాస్ట్ వీడియోలో అయితే చెప్పా కదా ఫస్ట్ 5 కిలోమీటర్స్ జర్నీ ఎలా అయిందని. ఇప్పుడు నెక్స్ట్ 10 కిలోమీటర్స్. ఫస్ట్ మేము 10 కిలోమీటర్స్ చాలానే ఈజీగానే ఉంటది అని అనుకున్నాము, ఎందుకంటే రోడ్స్ బాగున్నాయని. కాకపోతే ఇప్పుడు ఎవ్రీ కిలోమీటర్స్ చాలా స్టీప్గా ఉంటది. ఇంకా అయితే ఫస్ట్ 4 కిలోమీటర్స్ ఒక్కొక్కటి 75 డిగ్రీస్ అలా ఉంటది. మీరైతే మస్ట్ క్యారీ చేయాల్సిందైతే సపరేట్ వాటర్ బాటిల్, ఓఆర్ఎస్ కూడా. మీరు అసలు క్లాత్స్ అవన్నీ పెట్టుకున్నా లేకపోయినా బాటిల్ అయితే పక్కా క్యారీ చేయండి. ఎందుకంటే if in case వర్షం కానీ ఎక్కువ అయితే అక్కడ అమ్మేవాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు. ఇంకా అమ్మేవాళ్ళు అంటే మరీ ఎక్కువ కూడా ఉండరు. మొత్తం ట్రెక్కింగ్లో ఒక 4 టు 5 ప్లేసెస్లో మాత్రమే దొరుకుతారు. అక్కడే మనం రీఫిల్ చేసుకుంటూ ఉండాలి. ట్రెక్కింగ్ మొత్తం ఎలా ఉంటది అంటే ఫస్ట్ విలేజ్ వస్తది, తర్వాత పెద్ద ఫారెస్ట్, తర్వాత విలేజ్, మళ్ళీ పెద్ద ఫారెస్ట్, తర్వాత మద్మహేశ్వర టెంపుల్. ఇంకా మళ్ళీ విలేజ్ అంటే ఒక 10 టు 11 హౌసెస్ ఉంటాయి అంతే. అది అట్లీస్ట్ ఒక 0.5 కిలోమీటర్స్ కూడా ఉండదు ఆ విలేజ్. If in case రాత్రి అయితే మాత్రం మొత్తం చీకటే ఉంటది. ఐదర్ మీరు పవర్ బ్యాంక్స్ అన్న క్యారీ చేయండి, లేకపోతే చిన్న టార్చ్ అన్న క్యారీ చేయండి. ఎందుకంటే if in case మీరు స్లో ట్రెక్కింగ్ చేస్తే మాత్రం లేట్ అవుతది. నాది స్లో ట్రెక్కింగే. అసలు నిజం చెప్పాలంటే నన్ను బతికించిందైతే నింబూస్ ఇంకా ఓఆర్ఎస్. తీసుకుంటే స్లైట్ డార్క్ చాక్లెట్స్ కానీ ఏదైనా హెల్తీ ఐటమ్స్ చిన్న చిన్నవి తీసుకోండి. ఇంకా ఎవరి బ్యాగ్స్ వాళ్ళు పట్టుకోవడం బెస్ట్. ఎందుకంటే పైకి వెళ్తే అసలు ఎలా ఉంటదంటే మొత్తం మేఘాలే ఉంటాయి. ఒక పాయింట్ ఆఫ్ టైంలో నీ ముందు ఎవరున్నారో కూడా కనిపించదు. ఇంకా అందరము వెళ్తూనే ఉండాలి. అసలు ఆగామనుకోండి మళ్ళీ లేట్ అవుతది. అలా అని ఫారెస్ట్లో కూడా స్టక్ అవ్వలేము. ఇంకా శివుణ్ణి తలుచుకుంటూ అయితే మేము వెళ్తూనే ఉన్నాము. లాస్ట్లో ఎలా అయ్యిందంటే మేము అసలు 3 అవర్స్ నుంచి ఒక్క కిలోమీటర్ కూడా కవర్ చేయలేకపోయాము. ఎందుకంటే ఫస్ట్ అయితే చాలా స్టీప్గా ఉండే, ఇంకా అక్కడనే ఎనర్జీ మొత్తం పోయింది. ఇంకా లాస్ట్కి రీచ్ అయ్యే టైంకి హారతి సౌండ్ వినిపించింది అనమాట. అసలు అప్పుడైతే అసలు కళ్ళ నుంచి నీళ్ళు అయితే తిరిగినాయి అసలు. ఎందుకంటే హారతికి రీచ్ అవుతానా లేదా అని అనుకునేదాన్ని. ఇంకొకటి ఏంటంటే హారతి అయిపోయిన వెంటనే గుడి క్లోజ్ చేస్తారనమాట. ఇన్ కేస్ హారతి తర్వాత రీచ్ అయితే టెంపుల్ ఇంకా క్లోజ్డ్ ఉంటది కాబట్టి దర్శనం దొరకదు. సో నేనైతే ఒక్కటే అనుకునేంటి, అట్లీస్ట్ హారతి ఎండ్ అయ్యే లోపు నేను రీచ్ అవ్వాలి అని. శివుడు కరుణించాడు అనుకుంటా, నేనైతే రీచ్ అయ్యా. నేనే కాదు మా ఫ్రెండ్స్ అందరము రీచ్ అయ్యాము. తర్వాత దర్శనం అయ్యాక మేమైతే టెంట్స్కి వెళ్ళాము. మా ఫ్రెండ్స్లో ఒక అతను చాలా ముందే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అతనే టెంట్ బుక్ చేశాడు. సో if in case మీరు కూడా వెళ్తే యాజ్ సూన్ యాజ్ ఫస్ట్ చేయాల్సింది టెంట్ బుక్ చేసుకోవడమే. ఎందుకంటే అక్కడ చాలా లిమిటెడ్ సోర్సెస్. మేము బుక్ చేసుకున్న టెంట్లోనే ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుడ్ కూడా చెక్ చేసుకోండి. ఇంకా మొత్తం సాత్విక్ భోజనమే. మేము వచ్చేసరికి మొత్తం 6 పీపుల్. ఇంకా ఈచ్ పర్సన్కి రజాయి కూడా ఇచ్చారు. పైన అయితే మెడికల్ షాప్స్ కూడా ఉండవు. Carry your own medicine. ఇంకా రేపు మార్నింగ్ హారతి అయిపోయాక కిందికి వెళ్ళాలి.